మన పలమనేరు నియోజకవర్గం మన చిత్తూరు పార్లమెంటు అభ్యర్థిగా ఎం జగపతి బాబు అన్నగారు రావడం నిజంగానే చాలా అదృష్టం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలందరూ ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాలందరూ ఉండారో వాళ్ళందరి గురించి పోరాటం చేసిన వ్యక్తి, ఎక్కడ ఏ సమస్యలు ఉన్నప్పటికీ పోయి అందరితో నాకు కలబడిన వ్యక్తి. అన్నగారికి ఈరోజు టికెట్ వస్తుంది అంటే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతోమంది దాదాపు అరవై వేల మంది ఎస్సీ ఎస్టీలు కానీ, ఆ బడుగు బలహీన వర్గాలు బీసీలు కానీ, ఆ అణగారిన వర్గాలు ఎవరెవరైతే ఉండారో అందరూ ఈరోజు చాలా సంతోషపడినారు అన్నగారికి రావడం. పలమనేరులో ఎస్పెషలీ ఆయనకు ఉన్న సర్కిల్ కానీ, మన గంగవరం మండలం కానీ, దాదాపు ఈ పక్క పలమనేరు రూరల్ కానీ, పలమనేరు కానీ, పంజాని వైపు కానీ, బైరెడ్డిపల్లి వీకోటలో కూడా ఆయనకు సంబంధించిన వ్యక్తులు బడుగు బలహీన వర్గాలంతా కూడా ఈరోజు దాదాపు వెయ్యి కాల్స్ వచ్చింటాయి, వెయ్యి పైబడి కాల్స్ వచ్చినాయి. అన్న జగపతి అన్నకి టికెట్ వచ్చింది, మేమందరూ వస్తూ ఉంటాము. ఈ ఎస్సీ ఎస్టీ ఎవరెవరైతే గూడాల్లో కష్టాలు పడి బాధలు పడి ఆ అగసాట్లు పడి ఈ ఐదు పది సంవత్సరాల నుంచి విసిగి విసుగు చెందిపోయి అన్న మా పలమనేరు నియోజకవర్గం మీకు తెలియంది లేదు, ఈ రోజుటికి కనీసం తాగునీళ్ళు కూడా పది సంవత్సరాల ఇంకా లేకుండా అల్లాడుతూ ఉన్నాము. ఈ షర్మిలమ్మ గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడే ఐదు గంటల సేపు ఆయమ్మ విశ్రాంతి తీసుకొని అన్ని కష్టాలు అడిగి తెలుసుకుంది. పలమనేరులో ఇసుక మాఫియాని ఇంకా, మున్ను మాఫియాని ఇంకా, ఈ పలమనేరులో జరుగుతూ ఉండే దౌర్జన్యాలను ఇంకా, ఈ పలమనేరులో ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య పైన పట్టు పరిశ్రమకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరితో లిస్టు తీసుకుంది, వాళ్ళందరూ రైతుల్ని కల్పించినాము. అదేవిధంగా మిల్క్ సిటీ పాల ఉత్పత్తికి సంబంధించి ఎవరెవరైతే ఈరోజు మనకు సబ్సిడీ వస్తుంది నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఒక లీటర్ పైన వచ్చేసి కర్ణాటకలో, ఇక్కడ ఏది సబ్సిడీలు లేవు. చాలా వరకు రైతులు వచ్చేసి ఎందుకప్పా ఈ రైతుగా మేము బతుకుతా ఉన్నాము అని చెప్పని బాధలు పడే వాళ్ళందరికీ షర్మిలక్క దగ్గర అన్నీ కల్పించినాం. కాబట్టి ఈ పలమనేరుని ఎస్పెషలీ ఒక ఏకాగ్రత తీసుకుంది ఆ అమ్మ. ఎందుకంటే బెంగళూరుకి అది దగ్గరగా ఉండేది, కంపెనీస్ డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మన ఆంధ్రప్రదేశ్కి పెద్ద గుండికాయ మన పలమనేరు అనేది ఆ అమ్మ అవగాహనకు వచ్చింది. అదేవిధంగా అన్నోళ్ళు కూడా చాలా వరకు డిస్కషన్ చేసుకున్నారు. బెంగళూరులో ఉండే అధినాయకులతో అందరితో మాట్లాడుతూ ఉంటారు. బెంగళూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, కర్ణాటకలో ఉండే ఎమ్మెల్యేలు కానీ అందరూ ఈరోజు వచ్చేసిన పలమనేరు వైపు ఉంది. ఇరవై ఆరో తారీఖు ఎలక్షన్ అయిన తక్షణమే ప్రతి ఒక్క మనిషి వచ్చి పలమనేరు గెలుపుకి కాంగ్రెస్ నాయకులందరూ వచ్చి పలమనేరు గెలవాలని చెప్పని అందరూ శాయశక్తులా కృషి చేస్తూ ఉండేది. నిజంగానే ఇది చాలా అదృష్టమైన మాట.
మళ్ళా ఒకసారి షర్మిలమ్మ గారు ఇదే స్థలంలో వచ్చి ఇక్కడికే వస్తారు. డికే శివకుమార్ అన్న గారు వస్తారు, కొత్తూరు మంజునాథ్ అన్న గారు వస్తారు, అదేవిధంగా మా ఎంపీ గారు ఆ అన్నోళ్ళు జగపతి బాబన్న గారు వస్తారు. అందరూ మహిళలందరూ ఈరోజు నామినేషన్ వేసినప్పుడు అన్న దాదాపు ఇరవై వేల మంది పైబడి మహిళలు అయితే దాదాపు ఏడెనిమిది వేలు పదివేల దాకా మహిళలే. ఇంతవరకు ఏ పార్టీలకి మహిళలు వన్ పర్సెంట్ వస్తే మనకు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మహిళలు నామినేషన్కి వచ్చి ఏడు కిలోమీటర్ల దూరము బిడ్డలను ఎత్తుకొని, సంఖలో బిడ్డలను ఎత్తుకొని, ఇప్పుడు చిన్న చిన్న బిడ్డలను సంఖలో ఎత్తుకొని వచ్చినారంటే ఆడబిడ్డలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా, ఈ పార్టీ లేని దానివల్ల అష్ట కష్టాలు అనుభవిస్తూ ఉన్నాము అని చెప్పని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్న. ప్రతి గూడెం మీ గురించి ఎదురు చూస్తూ ఉంది, ప్రతి పల్లె మీ గురించి ఎదురు చూస్తూ ఉంది. ఎంపీ క్యాండిడేట్కి ఓటేయాలి, మాకు ఇంకా ఎంపీ క్యాండిడేట్ రాలేదే అని చెప్పి గొడవలు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి మన పలమనేరు నియోజకవర్గంలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడ చూడు. కాబట్టి ఈరోజు ఒక రెండు రోజుల్లో నిదానమైనప్పటికీ చాలా గొప్ప వ్యక్తికి, చాలా సాధారణమైన వ్యక్తికి, కష్టాలు తెలిసిన వ్యక్తికి, పోరాడిన వీరుడు ఆయన వచ్చేసి సమస్యల పైన తప్పకుండా ఆయన తెలియని వాళ్ళంతా ఎవరు లేదు. తప్పకుండా ఆయన ఈరోజు పలమనేరు పైన ఏకాగ్రత సాధించి ఎంపీ నామినేషన్ నిన్న వేసిన తక్షణమే ఈరోజు పలమనేరుకు వచ్చినారు. కాబట్టి పలమనేరు ప్రజలకి ఏ పని కావాలన్నా ఢిల్లీ నుండి గల్లీ వరకు అందరు లీడర్ని ఈరోజు పట్టుకోగలిగినాం. అందరు లీడర్ని పట్టుకొని ఈరోజు పనులు చేస్తున్నాం. నిన్నే వచ్చేసిందన కొత్తూరు మంజన్న కూడా మన దీనికి పలమనేరుకి ఇన్ఛార్జ్ రావాలని చెప్పి ఏఐసిసిని ఇంకా కాల్స్ వచ్చినాయి. కాబట్టి తప్పకుండా అన్నోళ్ళు కానీ పక్కనే ముల్బాగలు, ఎందుకు కొత్తూరు మంజన్న అంటానంటే పక్కనున్న ముల్బాగలు, దాని పక్కనున్న కోలారు. కాబట్టి అందరూ మహానుభావులు అందరూ ఒకటైనారు. ఈరోజు పలమనేరు గెలుపు అతి ఎక్కువ ఓట్లు మెజార్టీకి కృషి చేసేదానికి అందరూ వచ్చినారు. ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఏకాగ్రత చేసి మా పోట్ల గారి భాస్కర్ అన్న చిత్తూరు డిస్టిక్ ఆ డిసిసి గారు ఈరోజు పలమనేరు పైన కన్నేసినారు. అన్ని అన్ని డిస్ట్ అన్ని అన్ని నియోజకవర్గాలను చూసుకుంటూ పలమనేరు ఏకాగ్రత అనేది చేసి చేయడం మా అందరూ అదృష్టం అనేది మేము భావిస్తున్నాము. ఆయన మాటలతో ఒక రెండు మాటలు.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రధాన ఘట్టం ముగిసింది, స్క్రూటినీ. స్క్రూటినీ అయిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఎం జగపతి బాబు జగపతి గారికి, అలాగే మా పలమనేరు ముద్దుబిడ్డ పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివశంకర్ శివశంకర్ గారి నామినేషన్ కూడా సక్సెస్ అవ్వడం స్క్రూటినీలో.
అందులో భాగంగా వారు ఏ ఆశయంతో అయితే ఈ పలమనేరుకు అడుగుపెట్టారో ఆ ఆశయం బలపడాలని, ఆ ఆశయానికి మా పలమనేరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులందరూ, అలాగే ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లా కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఐకమత్యంతో ఆయన గెలుపుకు, అదేవిధంగా మా ఎంపీ అభ్యర్థి జగపతి గారి గెలుపుకు ప్రతి ఒక్కరూ ఈ జిల్లాలోనే ప్రప్రథమంగా ఇక్కడ ఓట్ల శాతం బ్రహ్మాండమైనటువంటి ఓట్ బ్యాంకు ఇక్కడ ఉంది. ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపు, ఇటు ఎంపీ అభ్యర్థి కూడా ఈ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీ సాధించేందుకు దోహదపడుతుంది. ఈ కార్యకర్తల ఐకమత్యమే అందుకు నిదర్శనం. ఈ ప్రతి కార్యకర్త కూడా అందరూ కూడా చాలా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక మంచి సేవా దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు మనకి ఎంపీగా, ఈయన ఎంపీగా జగపతి బాబు గారు మన లాస్ట్ టైం పంతొమ్మిదిలో కూడా బీఎస్పీ తరఫున కూడా ఆల్రెడీ ఎంపీ కంటెస్టెడ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా, సారీ పూతలపట్టు ఎమ్మెల్యేగా.